Welcome అండి Bebakka vlogsకి. మనం ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం ఎప్పుడు అందరం కూడా చా ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి ఇలా అనుకుంటాం కదా. ఎవ్వరైనా ప్రతి ఒక్కరికి కావాల్సింది అదే కదండి, ఆనందం, సుఖం, సంతోషమును. ఇవన్నీ కావాలనుకుంటాం. ఇవన్నీ కావాలని మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆనందం, సుఖం, సంతోషం, హాయిగా ఉంటాము, మంచి జీవితాన్ని గడపగలుగుతాము, ఇవన్నీ తెలుసుకోవాలని ఉంది కదా మనకి. మంచి కథ చెప్తాను, ఆ కథలో వినండి. అయితే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. సరేనా? కథలోకి వెళ్దామా? కథ వినండి, ఎంత బాగుంటుందో కథ. కథలోకి welcome. ఇవాళ ఏంటంటే, ఒక ఊర్లోనే ఒక రాముడు సీత ఇద్దరు భార్యాభర్త ఉంటారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉంటారు. ఎంతో సంతోషంగా, అంటే ఎంతో అన్నీ ఉన్నాయి వాళ్ళకి, డబ్బుకి లోటు లేదు, అంద పిల్ల చక్కటి చక్కటి సంసారం, అందంగానే ఉంటారు పిల్లలు, భార్యాభర్త అన్నీ ఉంటాయి. కానీ భర్త ముక్కోపి అన్నమాట, విపరీతమైన కోపం, ప్రతి దానికి అరుస్తాడు, ప్రతి దానికి తిడుతూ ఉంటాడు. నిల్చుంటే భార్య నిల్చుంటే కోపం, పిల్లలు నిల్చుంటే కోపం, పిల్లలు ఏమన్నా చేస్తే కోపం, అన్నిటికీ తిడుతూ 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 ఉంటాడు. ఎంతకని చెప్తుంది ఇప్పుడు, ఓర్చుకొని ఓర్చుకొని చెప్తుంది, ఎందుకండి అలా పిల్లల్ని తిడతారు, నన్ను తిడతారు, మేము చేసింది ఏమిటి, నెమ్మదిగా మాట్లాడచ్చు, చెప్పే విధానంలో చెప్పండి, మేము మారకపోతే అనుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా ఉంటున్నాం కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా రకరకాలుగా పాపం వాడు బతిమాలుతూనే ఉంటుంది. అయినా నేను మారడండి, ముక్కోపి కదా, అలా అరుస్తూ ప్రతి దానికి తిడుతూనే ఉంటాడు. చాలా బాధపడుతుంటుంది. అన్నీ ఉన్నాయి, ఏమిటి సుఖం, నా మనసుకి శాంతి లేదు, పాపం పిల్లలు చిన్నపిల్లలు, బుద్ధిమంతులు, వాళ్ళు ఏమీ చేయకపోయినా వాళ్ళని తిడతాడు, పిల్లల్ని తిట్టకండి, నేను ఎంత బతిమాలినా వెండి ఈ మనిషి ఎలాగా ఎలాగానే పాపం బాధపడుతూను ఓ రోజు బయట అరుగు మీద కూర్చుంటుంది. కూర్చుంటే అట్నుంచి ఒక సన్యాసి వెళ్తూ ఉంటాడు. సన్యాసి వెళ్తూ ఈవిడ చూసి, ఏంటి నువ్వు అంత విచారంగా ఉన్నావు, నీకు అన్నీ ఉన్నాయి, కానీ ఎప్పుడు మీ ఇంట్లో ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏవో గొడవలు పడుతూ ఉంటారు, ఏమిటి నీ ప్రాబ్లమ్స్, ఎందుకు అలా ఉన్నావు, చాలా గొడవలు గొడవలు గొడవలుగా ఉంది మీ మీ ఇంట్లోనే, అందుకే నీ మనశ్శాంతి లేదు అంటాడు. అనేసరికల్లా అప్పుడు భార్య అంటుంది, లేదు స్వామీజీ నాకేమీ లేదు, పెద్ద గొడవలు ఏమీ మా ఇంట్లో జరగవు, మా ఇంట్లో అందరూ అన్నీ ఉన్నాయి, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, పిల్లలు మంచివాళ్ళు, బుద్ధిమంతులు, అందమైన వాళ్ళు, ఏ రోగాలు రుష్టులు లేవు, అందరం బాగున్నాం. కానీ ఒకే ఒక లోపం మా ఆయనలో ఉంది, ఎప్పుడు చూసినా అరుపులు, చిరాకులు, కోపాలు, తిట్లు ఇవేనండి. ఏమేమి ఏదంటే అది కాదంటాడు, పిల్లలు ఏదంటే దాన్ని కాదని పిల్లల్ని తిడుతూనే ఉంటాడు, ఎప్పుడు కొడుతూనే ఉంటాడు పిల్లల్ని. నాకు అది బాధగా ఉంది, పిల్లలు కూడా దేనికి వ్యతిరేకించరు, అయినా ఈయన ఎందుకు ఇలాగ అయ్యాడో నాకు అర్థం కావట్లేదు, ఊరికే తిడతాడు, కొడతాడు, అన్నీ చేస్తాడు, ఏమిటో నాకు అర్థం కావట్లేదు, ఎలా మారాలో స్వామి, అతను ఎలా మారుతారో ఏం చెయ్యాలో చెప్పండి స్వామి అంటే, నీ భర్త ఇంట్లో ఉన్నాడా అంటే ఉన్నాడంటే, అయితే ఒకసారి అతన్ని పిలువు అని చెప్తాడు ఇతను. సరే వెళ్తుంది, భర్త చెప్తుంది. భర్త పిలిచిన తర్వాత వచ్చి అతనికి దండం పెడతాడు. కొంచెం అన్నీ ఉన్నాయి, వీళ్ళని వీళ్ళని చిన్న చూపు చూస్తాడు ఇంట్లో పెళ్ళాం పిల్లలను. దండం పెడతాడు. ఏంటి స్వామీజీ ఏంటి అంటేను, నీ జా నీ జాతకం చూస్తాడు, నీ చెయ్యి అంటాడు. జాతకం చూస్తాడు, చెయ్యి చూపిస్తాడు. చెయ్యి చూపిస్తాడు కదా, అన్నీ చూసి నీకు అన్నీ ఉన్నాయి కానీ నీకు అర్ధాయుష్వంతుడివి, నీకు జీవితం ఆయుష్ ఎక్కువ లేదు, నువ్వు తొందరలో చచ్చిపోతావు, ఒక ఏడాదిలో నువ్వు చచ్చిపోతావు అంటాడు. అదేంటి స్వామి నాకేమిటైంది, నేను బాగానే హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎందుకు చచ్చిపోతాను స్వామి అంటే, లేదు నువ్వు చచ్చిపోతావు చూడు, నువ్వు సంవత్సరమే టైం ఉంది, ఈ సంవత్సరం టైంలో నువ్వేం చేస్తావు, హ్యాపీగా ఉండు, ఇంకా ఎలాగో చచ్చిపోతావు, సంతోషంగా ఉండు, భార్య పిల్లల్ని సంతోషపెట్టు, నువ్వు సంతోషంగా ఉండు, చుట్టుపక్కల వాళ్ళతో సంతోషంగా ఉండు, మంచిగా బిజినెస్ బాగా చేసుకో, పిల్ల రేపొద్దున వాళ్ళకి ఏ లోటు లేకుండా అన్నీ ఏర్పాట్లు చేసుకో, ఇలా రకరకాలుగా అప్పగింతలన్నీ చెప్తాడు. సరే స్వామీజీ అంటే భార్య మటుకు ఇతన్ని చూపించేసి తను లోపలికి వెళ్ళిపోతుంది. ఏదో దాదా స్వామీజీ ఉండద్దు అంటాడు, నువ్వు లోపలికి వెళ్ళిపో అంటాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. లోపలికి స్వామీజీ దండం పెట్టిస్తాడు, ఇతను స్వామీజీకేమే ఇతను రాముడు దండం పెట్టిస్తాడు, లోపలికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా అయిపోతుంది. ఆ రోజు ఎలా కొంచెం మౌనంగా ఉంటాడు. మర్నాడు నుంచి అతనిలో చాలా మార్పు వస్తుంది. భార్యను ప్రేమగా చూసుకుంటాడు, పిల్లల్ని అయితే ఇంకా చాలా ఎంత పంచ ప్రాణాలు పెట్టేసి పిల్లలు కా అంటే కాకి అంటే కీ అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఎంత బాగా చూసుకుంటుంటే భార్యకి ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇతను ఇంతలా ఎలా మారిపోయాడు, ఇంత మంచి బుద్ధులు ఎలా వచ్చాయి, సరే ఏం చెప్పారు స్వామీజీ అని అడుగుదా ఉంటే అది భయమే, ఇప్పటిదాకా బాగున్నాడు, ఇప్పుడు అడిగితే తిట్ల మళ్ళీ తిడతాడు, మళ్ళీ మొదటికి వస్తాడేమో, ఎందుకు మారేమన్నా అది భయమే, నాతో సంతోషంగా ఉన్నాడు, నాకు కావాల్సింది ఇదేను, ప్రేమగా చూసుకుంటున్నాడు, సంతోషంగా ఉన్నాడు చాలు, మా ఇంట్లో ఈ నవ్వులు చాలు, ఈ సంతోషం చాలు అనుకుంటుంది. అతను ఇలా కానీ అతను బయటికి నవ్వుతూ మాట్లాడతాడు కానీ లోపల దిగులు దిగులుగా ఉంటుంది, బెంగ బెంగ, ఇంకేముంది, ఇంతమందిని వదిలేసి నేను వెళ్ళిపోవాలా, ఇంత ఆనందకరమైన జీవితం, పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, భార్యతో ఎంత బాగున్నాను, చుట్టాలు రాకలు పోకలు జరుగుతున్నాయి, చుట్టాలు ఇళ్ళకి వెళ్ళడం అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా అయితే మనసులో మటుకు అనుమానం, నేను ఎక్కువ రోజులు బతకను, సంవత్సరంలో చచ్చిపోతాను, సంవత్సరంలో చచ్చిపోతాను, ఇంత ఆనందమైన జీవితాన్ని వదిలేసుకుని నేను వెళ్ళిపోవాలా, అయ్యో దేవుడా, నేను చా నాకు ఇంత తక్కువ ఆయుష్ ఇచ్చావు, నేను ఏం చేశాను తప్పు, నాకు ఎందుకు ఇలా చేసావు అని రోజు విచారిస్తూ ఉంటాడు. కానీ బయటికి ఎవ్వరికీ చెప్పడు, తనలో తనే తనలో తనే మదన పడుతుంటాడు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఇంకా సంవత్సరం గడుస్తుంది అనగానే మళ్ళీ ఆ స్వామీజీ ఇటు వస్తాడు, భార్యను పలకరిస్తాడు. మీ తల్లి అమ్మయుడు బయట కనిపిస్తే అమ్మ ఎలా ఉన్నారంటే, స్వామీజీ మీరు ఏం చెప్పి వెళ్ళారే అంటే మీకు శతకోటి వందనాలు, నేను మొన్న మా ఆయన చాలా మారాడు, మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటున్నాడు, పిల్లలంటే అసలు పిల్లలు లేనిది బతకలేకపోతున్నాడు, ఎంతో చక్కగా చూసుకుంటున్నాడు స్వామీజీ, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు నిజంగా మా కని మా జీవితాన్ని మళ్ళీ చికిత్సిన దేవుళ్ళు మీరు, మీరు మాకు దేవుడితో సమానం స్వామీజీ, రండి కూర్చోండి అంటాడు అని పిలుస్తుంది. అతను బయట అరుగు మీద కూర్చొని నీ భర్త ఉన్నాడంటే ఉన్నాడంటే పంపించమ్మా. వచ్చాడు. ఎలా ఉంది జీవితం అంటే, స్వామీజీ ఇంత నాకు నా జీవితం చాలా బాగుంది, ఇప్పుడు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నాను, కోపం పోయింది, ఎవరినీ తిట్టట్లేదు. ఎందుకంటే మీరు చెప్పారు కదా ఉన్నది ఇంక సంవత్సరమే నువ్వు బతుకుతావు, అందరితో సంతోషంగా ఉండమన్నావు, సంతోషంగాను ఎవరినీ తిట్టకుండాను అందరితోటి ఎంజాయ్ చేస్తుంటే ఇంత లైఫ్ బాగుంటుంది, ఇంత జీవితం బాగుంటుంది నేను ఊహించలేదు. ఎంత బాగుందో, చుట్టాలతో ఉంటే ఎంత ఎంత అందంగా, ఎంత హాయిగా ఆనందంగా ఉంది, పిల్లలతో భార్యతో ఉంటే ఇంకా ఆనందంగా ఉంది. స్వామీజీ నేను చాలా తప్పు చేశాను, ఇన్ని రోజులు నా జీవితాన్ని నేను అనుభవించలేకపోయాను, మీరు చెప్పబట్టి కనీసం ఇలా ఈ సంవత్సరం కాలమైనా నేను పిల్లలతోటి, భార్యతోటి, చుట్టుపక్కల చుట్టాలతోటి, చుట్టుపక్కల వాళ్ళతోటి అందరితో ఆనందంగా జీవితం గడుపుతున్నాను స్వామీజీ. నా తప్పు నా తప్పులు ఎంత తప్పులు చేశాను క్షమించండి స్వామీజీ అంటే, నీకు ఈ జీవితం బాగుందా, హాయిగా ఉందా అంటాను. చాలా హాయిగా ఉంది స్వామీజీ, నాకు తెలియక ఇన్నాళ్ళు ఈ జీవితం విలువ తెలుసుకోలేకపోయాను, ఇంత ఆనందం ఇంత చక్కగా ఉంటుంది జీవితంలోని, నవ్వుతూ సంతోషంగా అందరితో కలిసి ఇంత బాగుంటుందని నేను తెలుసుకోలేకపోయాను. కాబట్టి నేను ఆ జీవితాన్ని తలుచుకుంటే నాకు ఇప్పటికీ బాధేస్తుంది, ఇంత ఆనందకరమైన జీవితాన్ని ఎందుకు చేతులారా పోగొట్టుకున్నానని అనుకుంటున్నాను స్వామీజీ అంటే, అప్పుడు స్వామీజీ చెప్తారు, నాయనా నీ జాతకంలో ఏ మరణము లేదు, సంవత్సరానికి నువ్వు చచ్చిపోవు, నిన్ను మార్చడం కోసం ఇది అంటే ఇలా ఉంటే జీవితం ఎలా ఉంటుందో నీకు రుచి చూపించడం కోసం చెప్పాను. చూసావా ఎంత ఆనందమైన జీవితం నీది, ఎంత హాయిగా బతుకుతున్నావు, ఈ జీవితాన్ని ఇలా కొనసాగించు, మళ్ళీ పాత మనిషి అవ్వకు, ఈ సంతోషాన్ని ఇలా కొనసాగించు. మానవులం ఎంత ఎప్పుడు క్షణిక నీటి బుడగ లాంటిది మన జీవితం జీవితం ఎప్పుడు ఎలా పేలిపోతుందో మన జీవితం మనకు తెలీదు. ఉన్నంతకాలం సుఖంతో సంతోషంతో నలుగురికి సంతోషం పంచుతూ మనం సంతోషంగా ఉండాలి. ఈ కోపాలు, తాపాలు, కక్షలు, కార్పణ్యాలు, తిట్లు ఇవన్నీ కూడా క్షణికమైనవేను. కాబట్టి చ నీ జీవితం మార్చుకో నాయనా అని స్వామీజీ చెప్తారు. అయితే కథలో సారాంశం ఏంటంటే, మన కోపాన్ని అవతల వాళ్ళ మీద చూపిస్తే వాళ్ళు ఎందుకు భరించాలి? ఎంత భార్య అయినా, పిల్లలైనా, ఫ్రెండ్స్ అయినా, చుట్టాలైనా, కజిన్స్ అయినా, ఎవరైనా కూడానండి ఎందుకు భరించాలి? కొంతవరకు భరిస్తారు, అన్నిటికీ భరించాలంటే ఎవరు భరించరు. కొన్నాళ్ళకి భార్య అయినా ఇలా భర్త తిడుతూ ఉంటాడు అనుకోండి, తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోతుంది. నీతో ఇరవై నాలుగు గంటలు ఎవడు తిట్లు పడతాడు, నేను చెయ్యని తప్పు కూడా నువ్వు అలా అన్నిటికీ చికాకు పడతా ఉన్నాను. పిల్లలైనా తండ్రి అంటే తల్లి తల్లి అయినా, ఇది ఒక ఆడవాళ్ళకి మగవాళ్ళకే కాదు, తల్లికైనా తండ్రికైనా వాళ్ళకి విసుగొస్తుంది. ఛీ ఎప్పుడు అమ్మ నాన్న ఇంతేనంటారు, వాళ్ళు దూరం వెళ్ళిపోతారు. అందరినీ దూరం చేసుకుని మనం బతికింది ఏమీ లేదు కదా. ఆ కోపం వల్ల, ఆ తిట్ల వల్ల. మనం సంతోషంగా ఉంటే ఎంతమంది మన చుట్టూ తిరుగుతున్నారు, ఎంత హ్యాపీగా మనం లైఫ్ లీడ్ చేస్తున్నామో తెలుసుకోవాలి.
ఆ కోపాల వల్ల బంధాలు, బంధుత్వాలు, అన్నదమ్ములతోటి, అప్పచెల్లెళ్ళతోటి పిల్లలు దూరం అవడం కన్నా సో మనం కోపాన్ని ఒక్కసారి కంట్రోల్ చేసుకుంటే ఎంతో హాయిగా సంతోషంగా ఉంటాం. దీనితోడు మనకి ఏ సమస్యలన్నా వచ్చాయనుకోండి, ఆ సమస్యలు కూడా భయపడిపోయి పారిపోకూడదు. సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేసి పరిష్కరించుకోవాలి. ఇలా ఇలాగ నుండి మొత్తం జీవితం అంతాను. అందుకని ఎప్పుడు కూడా ఉన్న కోపాన్ని కానీ, ఈర్ష్యని, కోపాన్ని, ద్వేషాన్ని ఏ వచ్చినా కూడా మనం మనం కంట్రోల్ చేసుకొని సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేయాలండి. ఇదండి ఈ కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.